Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Tanguturi Prakasam Pantulu Amar రహే.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
Prakasam Pantulu Amar రహే.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో tanguturi prakasam panthulu విగ్రహం ఉన్న ప్రాంతం మందుబాబులకు అడ్డగా మారిపోయింది. ఇదే ప్రభుత్వాధినేత విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు tanguturi prakasam panthulu జయంతి వర్ధంతిలను ప్రభుత్వం పండుగగా చేయాలని నిర్ణయించారు. కానీ నేడు అదే ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్న టంగుటూరిని పట్టించుకున్న దాఖలాలే లేవంటున్నారు బ్రాహ్మణులు. నెల్లూరు జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎవరూ లేరా అంటూ ప్రశ్నిస్తున్నారు. tanguturi prakasam panthulu వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించేందుకు వెళ్లిన నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘాల నేతలకు టంగుటూరి విగ్రహం ప్రాంతం చూసి అవాక్కయ్యారు. ఖాళీ మందు బాటిళ్లు, చెత్తా చెదారం పేరుకుపోయి దర్శనం ఇవ్వడంతో షాక్ అయిన బ్రాహ్మణ సంఘాల నాయకులు వెంటనే నిరసనలు వ్యక్తం చేశారు. నల్ల బ్యాడ్జీలు తగిలించుకుని నినాదాలతో హోరెత్తించారు. టంగుటూరికి జరిగిన అవమానాన్ని తీవ్రంగా పరిగణించాలని డిమాండ్ చేశారు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ group ambition.
Simon commission కి ఎదురు తిరిగి గుండె చూపించి ఈ స్వతంత్ర పోరాటంలో పోరాడిన ఆంధ్ర కేసరి prakasam pantulu గారికి జరగాల్సిన దుస్థితి ఇది. ఈ రోజు చూస్తే ఈ విగ్రహం దగ్గర మందు బాటిల వేరే విహారం, అలాగనే వాటర్ బాటిల్ వేరే విహారం ఇలా జరుగుతూ ఉన్నాయి. దాన్ని శుభ్రం చేసిన నాదుడు కూడా లేడు. మున్సిపాలిటీ ఏం చేస్తుందో, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఈరోజు బ్రాహ్మణ సంఘాలు ముందు అధికారులు చేసేసిపోతే బ్రాహ్మణ సంఘాలు వచ్చి తరువాత ఆయనకు పూలమాల సమర్పించి నివాళులు అర్పించుకుంటాం. అట్లాంటిది బ్రాహ్మణ సంఘాలు వచ్చినా కూడా ఇంతవరకు ఆ బొమ్మ మీద మట్టి నీళ్లు కడిగిన పాపాన పోలేదు ఈ గవర్నమెంట్. కాబట్టి ఈ గవర్నమెంట్ ని మేము ఖచ్చితంగా విమర్శిస్తున్నాం. ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా చూడాలని, అలాగనే ఈ ఇంత అమానుషంగా ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి tanguturi prakasam panthulu గారికి జరగాల్సిన పరిస్థితి కాదు అని పూర్తిగా మేమందరం విమర్శిస్తూ.
tanguturi prakasam panthulu వర్ధంతి సందర్భంగా మద్రాసు బస్టాండ్ నందు స్థాపించబడిన మన tanguturi prakasam panthulu స్టాచ్యూ దగ్గరికి బ్రాహ్మణ సంఘ నాయకులందరూ వచ్చారు. కానీ ఇక్కడ వర్ధంతిని పురస్కరించుకొని ఎలాంటి చర్యలు గవర్నమెంట్ కానీ మున్సిపాలిటీ వారు కానీ ఏ చర్య తీసుకోనలేదు. ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాము, ఇలాంటి పరిస్థితి ఇక ముందు కూడా రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి వర్ధంతులు కానీ జయంతులు కానీ జరపవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
tanguturi prakasam panthulu గారి 68వ వర్ధంతి సందర్భంగా యావత్ బ్రాహ్మణ సంఘాలందరూ కూడా వారి వర్ధంతిని పురస్కరించుకొని వారి నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేశారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వారి విగ్రహం వద్ద మందు బాటిల్స్, కూరగాయలు, కోత పట్టలు ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క మేము అందరూ విచ్చేసి చూసిన తర్వాత ఇది చూసి మేమందరం కూడా చాలా బాధపడ్డాం. ఎందుకంటే అలనాడు మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయ్యడంతోనే మన బీదా రవిచంద్ర గారి ఇన్స్ట్రక్షన్ తోటి వారికి విన్నపించి ఆయన జయంతిని మనకి కానుకగా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా ఏర్పాటు చేశారు. కానీ అదే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ఎక్కిన తర్వాత ఈ వర్ధంతిలో ఈ రోజు ఈ విధంగా మాకు కనువింపు తెప్పించారు ఆయన. ఎందుకంటే ఈ రోజు ఇటువంటి విగ్రహం వద్దనే కాదు, ఏ విగ్రహం వద్ద కూడా ఇటువంటి లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరీ మరి కోరుతూ.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ అనుబంధ సంస్థ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం స్థానిక మార్కెట్ సెంటర్లో ఉన్న ఆంధ్రకేసరి శ్రీ tanguturi prakasam panthulu విగ్రహం వద్ద వర్ధంతి సభ జరపాలనుకున్నారు. అక్కడికి వెళ్లాక చూసి పరిస్థితి అర్థం చేసుకుని జరిగిన అవమానానికి నిరసనలు తెలియజేసి నినాదాలు చేశారు. ప్రభుత్వ పెద్దలు కూడా కార్యక్రమం జరపకపోవడం, కనీసం దండవేసి నివాళులు కూడా అర్పించలేదని అక్కడ పరిస్థితిని బట్టి అర్థమవుతుంది. నిరసన వ్యక్తం చేసి ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకు బ్రాహ్మణ సంఘ నాయకులు ఆంధ్రకేసరి prakasam panthulu గారి విగ్రహం వద్ద శుభ్రం చేసి విగ్రహానికి పాలతో అభిషేకం చేసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గుడ్లదొన వాసుదేవరావు, ప్రధాన కార్యదర్శి కామేశ్వర ప్రసాద్, కోశాధికారి దుద్దుకూరి రమేష్, మహిళా విభాగ అధ్యక్షులు I Jayalakshmi, కార్యదర్శి ఉమాదేవి, కార్యవర్గ సభ్యులు మద్దులపల్లి శ్రీధర్ శర్మ తదితరులు పాల్గొన్నారు.